Channel Lakshmi Ramana recipes. ఈరోజు మనం చోలే మసాలా కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. ఈ చోలే మసాలా కర్రీ అనేది అంటే తెల్ల శనగలతో మనం కర్రీ చేసుకొని పూరీ కానీ లేదు ఫ్రైడ్ రైస్, తర్వాత రోటీ, chapati, వైట్ రైస్లోకి బతూరా అంటాం కదా, నేను ఈసారి వీడియో అప్లోడ్ చేస్తాను, అందులోకి చాలా బాగుంటుంది ఈ చోలే మసాలా అనేది. కాబట్టి మనం ఈ చోలే మసాలాను టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో కావలసిన పదార్థాలు, తయారీ విధానం ఒకసారి చూద్దామండి. ఇవి ఒక పావు కేజీ తెల్ల శనగలండి. మామూలుగా నైట్ నానబెట్టుకొని ఉదయాన్నే కుక్కర్లో ఒక నాలుగు విజిల్లు వచ్చేటట్టు ఉడికించుకోవాలి. కొద్దిగా సాల్ట్ వేసుకొని ఒక మీడియం సైజ్ గ్లాస్ వేసుకొని ఇక్కడ నేను పావు కేజీ శనగలు తీసుకున్నాను, తెల్ల శనగలు. చూడండి, ఇవి ఈ విధంగా ఉడకాలి, మరి మెత్తగా మనకు పిసురు పిసురుగా ఉండకూడదు. ముందుగా స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని ఇందులో ఒక రెండు టేబుల్ స్పూన్ల నూనె వేసుకోవాలి. నూనె వేడెక్కిందండి. ముందుగా ఇందులో ఒక అర టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ మినపప్పు, ఒక మూడు లవంగాలు, అలాగే కొద్దిగా స్టారు, కొంచెం దాల్చిన చెక్క, రెండు ఇలాచీలు, అలాగే కొద్దిగా రాతి పువ్వు అంటాం కదా అది, బిర్యానీ ఆకు కొద్దిగా, ఒక అర టీ స్పూన్ సోంపు, పావు టీ స్పూన్ జీలకర్ర. ఇప్పుడు ఒక పెద్ద ఉల్లిపాయని చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. కావాలంటే మనం ఉల్లిపాయల్ని కొంచెం గ్రైండ్ చేసుకోవచ్చు, కానీ ఇలా వేసుకున్నా కూడా బాగుంటుంది. అయితే సన్నగా చాప్ చేసుకోవాలి. అలాగే ఒక రెండు పచ్చిమిరపకాయల్ని చిన్న ముక్కలు కట్ చేయాలి. కొద్దిగా కరివేపాకు. ఈ ఉల్లిపాయ ముక్కల్ని ఒక రెండు నిమిషాలు ఫ్రై అవ్వనివ్వాలి. ఇప్పుడు లైట్గా ఫ్రై అయిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇది పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిపోయింది. అలాగే ఉల్లిపాయ ముక్కలు కూడా కొంచెం అల్లం వెల్లుల్లితో పాటు ఫ్రై అయ్యాయి. అలాగే పచ్చిమిరపకాయ ముక్కలు కూడా మనకు ఎక్కువ ఫ్రై అవ్వకూడదు, ఆ విధంగానే లైట్గా ఫ్రై అవ్వాలి. ఇప్పుడు ఇందులో బాగా మాగిన ఒక రెండు పెద్ద టమాటోలను మిక్సీలో వేసేసుకొని ఈ విధంగా ప్యూరీ చేసి వేసేసుకోవాలి. ఈ చోలే మసాలాకు మనం టమాటోలు ముక్కలు వేసే కంటే ఈ విధంగా మిక్సీ వేసి వేసామంటే మనకు గ్రేవీ అనేది బాగా వస్తుంది, అలాగే టేస్ట్ కూడా బాగుంటుంది. ఇప్పుడు ఇది కూడా పచ్చివాసన పోయే వరకు ఈ ఉల్లిపాయ ముక్కలు ఈ మసాలాతో పాటు ఒక రెండు నిమిషాలు హై ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇప్పుడు టమాటోలు కొద్దిగా ఫ్రై అయ్యాయండి. ఆ ప్యూరీ అనేది అర టీ స్పూన్ పసుపు పొడి, ఒక టేబుల్ స్పూన్ కారం పొడి, ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి, కొద్దిగా నీళ్లు వేసుకుందాం.
ఇప్పుడు ఇదంతా కూడా మళ్ళీ ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఇదంతా బాగా వేగింది. ఇందులో మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న ఈ తెల్ల శనగలు వేసేసుకోవాలి. చోలే ఇందులో ఉడికించిన నీళ్లు మనం మళ్ళీ యాడ్ చేసుకోవాలి. అవి పక్కన తీసి పెట్టేశాను. ఇప్పుడు వీటిని కూడా ఈ మసాలా గ్రేవీతో పాటు ఇంకొక రెండు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఇదంతా కూడా ఫ్రై అయిన తర్వాత అర టీ స్పూన్ గరం మసాలా పౌడర్, రుచికి సరిపడా సాల్టు, అప్పుడు ఉడికించేటప్పుడు కొద్దిగా వేసుకున్నాం. తర్వాత ఈ చోలేలో కూడా సాల్ట్ అనేది ఉంటుంది ఆల్రెడీ, కాబట్టి చూసి వేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా బాగా ఫ్రై అయిన తర్వాత చివరగా కసూరి మేతి అండి, ఒక అర టీ స్పూన్ ఇలా చేతితో కొంచెం క్రష్ చేసి వేయాలి. చూడండి కలర్ అనేది ఎంత బాగా వచ్చిందో. మనం ఆ టమాటోల్ని మిక్సీ వేసాం కాబట్టి మనకు కలర్ అనేది కూడా అంత బాగా వస్తుంది. ఇప్పుడు ఇందులో ఈ శనగలు ఉడికించుకున్న నీళ్లు వేసేసుకుందాము. మూత పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో ఒక ఆరు లేదా ఏడు నిమిషాలు ఉడికించుకుంటే మన కర్రీ రెడీ అయిపోతుంది. మూత పెట్టేద్దాం. ఓకే అండి, చూద్దాం మనకు కర్రీ రెడీ అయిపోయి ఉంటుంది. మరి మనకు ఈ కర్రీ అనేది నీళ్ళ నీళ్ళగా ఉంటే బాగుండదు, ఈ విధంగా ఉండాలి. కొంచెం గ్రేవీలాగా ఈ చోలేతో తింటే చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. చివరగా కొంచెం కొత్తిమీరని సన్నగా చాప్ చేసి వేసేసుకుంటే సరిపోతుందండి. ప్రస్తుతం నా దగ్గర అవైలబుల్ లేదు, కొంచెం పండు మాగినట్లు ఉంది. సో మీరు కొంచెం కొద్దిగా సన్నగా చాప్ చేసి పైన వేసేసుకొని తినేటప్పుడు కొంచెం సన్నగా ఆనియన్స్ కట్ చేసుకొని కొంచెం నిమ్మకాయ రసం పిండుకొని రోటీస్తో కానీ, అలాగే బతూరా అంటాం కదా, నేను ఈసారి వీడియో అప్లోడ్ చేస్తాను. పూరీకి, తర్వాత వైట్ రైస్లోకి, ఫ్రైడ్ రైస్లోకి చాలా బాగుంటుంది ఈ కర్రీ అనేది. అంతే అండి, చూసారు కదా మనం ఈ చోలే మసాలాని ఎలా ప్రిపేర్ చేసుకున్నాము. కాబట్టి మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా యూట్యూబ్ ఛానల్ Lakshmi Ramana రెసిపీస్ని కొత్తగా చూస్తున్న వారైతే నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మర్చిపోకుండా పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేస్తేనే నేను చేసిన వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. కాబట్టి మర్చిపోకుండా ఆ బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఓకే అండి, ఇంకొక మంచి వంటతో మళ్ళీ కలుద్దాం. నమస్తే అండి.